హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serial రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగన్కి బెయిల్ ఇప్పించమని చెప్పేసి ఇక భూమి అయితే లాయర్ గారి దగ్గరికి వెళ్ళి దండం పెడుతూ, సార్ ఏదో ఒకటి చేసి గగన్ గారికి బెయిల్ వచ్చేలా చేయండి సార్ అని చెప్పేసి వేడుకుంటూ ఉంటుంది. గగన్ గారికి బెయిల్ రావడం చాలా కష్టం అని చెప్పేసి లాయర్ గారు చెప్పగానే, సార్ ప్లీజ్ సార్ ఏదో ఒకటి చేయండి సార్, బెయిల్ వచ్చేలా చేయండి సార్ అని చెప్పేసి భూమి బతిమలాడుతూ ఉంటే, సరేనమ్మా నేను ట్రై చేస్తాను, కానీ చాలా ఖర్చు అవుతుంది అని చెప్పేసి లాయర్ చెప్పగానే, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు సార్, మీరు డబ్బు గురించి ఆలోచించకండి అని చెప్పేసి భూమి ఇక ఇంటికి వచ్చి లాకర్లో ఉన్న డబ్బులన్నీ కూడా తీసుకొని రెడీ చేసుకుంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న బిందు చెర్రి ఇద్దరు కూడా అది చూస్తూ ఉంటారు. ఇక అక్కడికి వచ్చిన అపూర్వ అయితే, ఏంటే చివరికి నువ్వు ఇంట్లో దొంగతనం చేయడానికి కూడా దిగజారావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే భూమిని నిలదీస్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు పిన్ని, ఇది నా డబ్బు, ఎంత కావాలన్నా తీసుకునే అధికారం నాకుంది, ఇది నేను గగన్ గారి కోసం ఆయన బెయిల్ కోసం తీసుకుంటున్నాను, నా డబ్బు నా ఇష్టం అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఇక అక్కడికి వచ్చిన మీరా అయితే, చూడు భూమి, నువ్వు ఒక్క పైసా డబ్బు కూడా తీసుకోవడానికి వీల్లేదు, ఆ గగన్ గారి కోసం నువ్వు ఒక్క పైసా కూడా ఈ ఇంటి డబ్బుని ఖర్చు పెట్టకూడదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, చూడు నువ్వు అసలు ఆ గగన్ గారిని కలవటానికి వెళ్ళకూడదు, బెయిల్ ఇప్పించడానికి కూడా ట్రై చేయకూడదు అని చెప్పేసి మీరా అయితే భూమిని బలవంతంగా లాక్కెళ్తూ ఉంటే, ఎక్కడికత్తయ్య వదలండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. కానీ మీరా మాత్రం భూమిని బలవంతంగా లాక్కెళ్ళి ఒక గదిలో పెట్టి తాళం వేస్తుంది. ఇక భూమి అయితే ప్లీజ్ అత్తయ్య డోర్ తెరవండి అత్తయ్య అని చెప్పేసి ఏడుస్తూ పిలుస్తూ ఉంటే, ఇక మీరా అయితే పట్టించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక చెర్రీ అయితే భూమిని అలా చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంకొక వైపు గగను లాకప్లో ఉండి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే మీరా భూమిని బంధించడంతో ఇక ఎంతగానో సంతోషపడిపోతూ, నా ప్లాన్లన్నీ ఒక్కొక్కటిగా సక్సెస్ అవుతున్నాయి, ఇక ఆ గగన్ గాడు జైల్లో చావాల్సిందే అని చెప్పేసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మరి గగన్కి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకురావడానికి ఎవరు వస్తారు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.